శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. హరి ఓం. భాద్రపద మాసం శుక్లపక్ష ఏకాదశిని పార్శ్వ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వామన అవతారం ధరించారు. కావున దీనిని వామన ఏకాదశి అని కూడా పిలుస్తారు. పార్శ్వ ఏకాదశి మహిమ బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజ సంవాద రూపంలో వర్ణించబడింది. ఇది పరివర్తన ఏకాదశి లేదా వామన ఏకాదశి అని కూడా ప్రసిద్ధి చెందింది. భాద్రపద మాస శుక్లపక్షంలో వచ్చే పార్శ్వ ఏకాదశి కథ ఏమిటంటే, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి, దానిని ఏ విధంగా పాటించాలి, దానిని పాటించడం వలన కలిగే లాభాలేమిటని ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని అడిగాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పార్శ్వ ఏకాదశి. ఇది అత్యంత శుభకరమైనది. ఇది మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ఏకాదశి మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయ యజ్ఞఫలంతో కూడా లభించదు. దీనికి జయంతి ఏకాదశి అని కూడా పేరు ఉన్నది. ఈ ఏకాదశి రోజు శ్రీ వామనదేవుడు భక్తితో అర్చించేవాడు ముల్లోకవాసులచే అర్చింపబడతాడు. శ్రీ పద్మాక్షుడగు విష్ణువును ఈ రోజు ఆరాధించువాడు నిస్సందేహంగా వైకుంఠానికి వెళతాడు. శయనించియున్న భగవానుడు ఈ ఏకాదశి రోజునే ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతారు. అందుకే దీనికి పార్శ్వ పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది అని అన్నాడు. అది వినిన ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నీవు చెప్పిన దాన్ని వినినప్పటికీ నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ దేవదేవా, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా ప్రక్కకు తిరుగుతావు? చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించే విధానమేమిటి? నీవు శయనించినప్పుడు జనులు చేయవలసినదేమిటి? నీవు బలిచక్రవర్తిని ఎందుకు త్రాళ్లతో బంధించావు? వీటన్నింటికి సమాధానం చెప్పి నాకు సందేహ నివృత్తి చేయవలసినది అని అన్నాడు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేసరి, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతించేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు త్వరలోనే ప్రభావపూర్ణుడై ఇంద్రుని పరాజితుని చేశాడు. స్వర్గరాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ, ఋషులందరూ నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలు నేను వామన రూపంలో అవతరించి బలి మహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బలిని మూడడుగుల నేలను దానమడిగాను. కేవలం మూడడుగుల నేలనుగాక ఇంకా ఏదైనా కోరుకొమ్మని బలిచక్రవర్తి నన్ను ప్రార్థించాడు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇక ఎంతమాత్రం సంకోచం లేకుండా బలి మహారాజు అతని భార్య అయిన వింధ్యావళి నాకు మూడడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక్క అడుగుతో సప్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహమండలంతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడుగగా బలి తన శిరస్సుని స్థానంగా సూచించాడు. ఆ విధంగా వామనదేవుడు తన పాదాన్ని బలిచక్రవర్తి శిరంపై ఉంచాడు. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను. ఈ ekadashi రోజునే, అంటే భాద్రపద శుక్లపక్ష ekadashi రోజునే శ్రీ వామనదేవుని శ్రీ విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. నా వేరొక రూపం అనంతశేష తల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠించబడింది. భగవానుడు శయన ekadashi నుండి ఉత్థాన ekadashi వరకు నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కడు భగవానుని ఈ నాలుగు నెలలు విశేషమైన అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి అని అన్నాడు. ఈ ekadashi పారణ ద్వారా మనిషి వంద అశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందగలుగుతాడు. భాద్రపద మాస శుక్లపక్ష ekadashi అయిన పార్శ్వ ఏకాదశి వ్రతకథ సమాప్తము.